మేడ్చల్ జిల్లా పిర్దాదిగూడు మున్సిపల్ కార్పొరేషన్ పరిధి గాయత్రి నగర్ లోని శ్రీ షిరిడి సాయి ఆలయంలో గురు పౌర్ణమి మహోత్సవం ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా శ్రీ మాతా సునంద భాయ్ మాట్లాడుతూ గురు పౌర్ణమి ఈ సంవత్సరం గురువారం రావడంతో విశేషమని బాబాగారి అనుగ్రహం ప్రతి ఒక్కరిపై ఉండాలని భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలయ్యారు అని అన్నారు मानव में जैविक निकाय में दवणीय क्षेत्र एमिटीकेशन के वाला जिस पर होते हैं जैसे वो क्षेत्र की घेरली मंडल में भी नैतिक भागीदारी की बात है यह विधा का श्रम एवं बुद्धि श्रम గుర్తిస్తున్నారు అంటే బాబా గారు చల్లగా ఉన్నారు

పూర్ణిమ వ్యాసాయ విష్ణు రూపాయ విష్ణు రూపాయ వ్యాసవే ఇప్పుడు అన్ని చోట్ల పరమాత్ముడు నేను సద్గురుగా వెళ్ళడముకు కష్టపడుతుంది అనే ఉద్దేశంతో ఆయన ఎంతోమందిని అందరినీ సంతోషపరచాలంటే తప్పనిసరిగా గురువు గారు కావాలి తన మనసు నుంచి ఆయననే వ్యాసం వ్యాస భగవానుడే శ్రీకృష్ణ పరమాత్మ అందుకని వ్యాస మహర్షి రాసిందే మన యొక్క అన్య పురాణ గురు ఈ యొక్క గురు పూర్ణిమ రోజు వ్యాస పూర్ణిమగా ప్రతి ఒక్కరూ ఆచరిస్తారు వాళ్ళ వాళ్ళ పరిధిలో ఉన్నటువంటి వాళ్ళ వాళ్ళ మత గురువు కానీ గురగురు కానీ ఎవరెవరు ఉంటారో చిన్నప్పటి నుంచి పాఠాలు చెప్పిన వాళ్ళు పండితం ఈ రోజు శనివారు రావడము విశేషం ఎప్పుడు గురచనిమాటి వేరే విధంగా ఉంటూ ఉంటుంది మంగళవారాలు ఆదివారాలు అట్లా వివిధమైన తేజీల్లో వస్తుంది కానీ ఈసారి మాత్రమే భగవతుడు అనుభవంతో ఈసారి గురువు అందరిని అనుగ్రహించేందుకు కాబట్టి గురువారమే వచ్చింది ఈ గురువారము వ్యాసపూర్ణ రావడము గుడిపూర్ణిమ రావడము అంతర్భూమైన ఘట్టము గురువు చాలా ప్రసన్నంగా ఉంటారు గురువారము గురువు యొక్క ప్రతి ఒక్క విషయంలోని మనకు ఆనందము ఐశ్వర్యము అభివృద్ధి గురువు అనుగ్రహం గురువు అనుగ్రహం లేదంటే మనకు ఏదీ జరగదు ఉద్యోగం కానీ వివాహం కానీ చదువు కానీ బంధుత్వం కానీ ఏది ఇల్లు కట్టడం కానీ భూమి ఉండడం కానీ గురువు ఉండాలి ముందు గురువు ముందుగా అప్పుడు భగవంతుడు మనకు సహకరిస్తారు